Hi everyone, welcome back to my channel. నేను మీ జస్విత శరత్. ఈ ప్లేస్ ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది కదా, అదేనండి మన కొత్తగా విశాఖపట్నంలో first time thirty first October రోజు పెట్టారనమాట. అదే మాయా వరల్డ్. అసలు లోపలికి వెళ్ళాక మై మర్చిపోతాం అనమాట, అంత బాగుంటుంది. సో ఫస్ట్ అయితే నేను అడ్రస్, ప్రైజెస్, ఇదేంటి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ చెప్పేస్తాను అనమాట. సో ఇదైతే సబ్ మిలియన్ ఎదురుగా పెట్టారు. సబ్ మిలియన్ ఎదురుగానే ఉంటుంది ఇది. సో ప్రైస్ మాత్రం టూ థర్టీ రూపీస్ పడుతుంది. బిఫోర్ సెవెన్ ఇయర్స్ వాళ్ళకైతే free. And morning ten to సాయంత్రం నైట్ నైన్ థర్టీ వరకు ఉంటుంది అనమాట. సో ఈవినింగ్ టైం వెళ్తేనే బెటర్ అని నా ఫీలింగు, అంటే నా ఒపీనియన్ ఇది. అండ్ కమింగ్ టు లోపలికి వెళ్ళాక మాత్రం ఎక్కడున్నామని కూడా మర్చిపోతాం, టైం కూడా మనకు తెలియదు అనమాట, అంత బాగుంటుంది. మనం ఎప్పుడు వెళ్ళని ప్లేసెస్కి వెళ్తూ ఉంటే మనకు చాలా ఆనందంగా ఉంటుంది కదా. ఇది చూసారా, ఇది రైస్ గార్డెన్ అనమాట. ఇవన్నీ ఇవన్నీ చూడండి, ఇది rice garden, global global lightings lightings చూసారు, ఇదంతా గ్లోబల్. ఇది ఏమంటారు రైస్ గార్డెన్ అనమాట. ఎంత బాగుందంటే ఒక డ్రీమ్లోకి వెళ్ళినంత ఫీలింగ్ వస్తుంది అనమాట, అంత బాగుందన్నమాట చూడండి. మరియు స్పెషల్గా స్పెషల్గా ఇదే అనమాట, రైస్ గార్డెన్ చాలా బాగుంటుంది. అండ్ ఆల్సో మనకి ఇంకా ఇది చూడండి, ఇదైతే ఏదో హిమాలయాల్లోకి వెళ్ళినట్టు ఉందన్నమాట. చూసారు కదా ఎంత బాగుంది కదా. సో నెక్స్ట్ మిర్రర్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ చెట్టు ఒకటి ఉంటుంది అనమాట. సో ఇదైతే డ్యాన్స్ వేయడానికి అండ్ మోడల్గా చేయడానికి చాలా బాగుంది ఈ ప్లేస్. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. అండ్ ఇంకోటి అంటే గ్లోబల్ లైటింగ్ అనమాట. ఈ గ్లోబల్ లైటింగ్ మాత్రం కంపల్సరిగా మీరు ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే. చేసి నాకైతే కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది చూడండి, ఎంత బాగుందంటే ఎటు వెళ్తున్నామని తెలియట్లేదు, ఎక్కడి నుండి తిరుగుతుందని కూడా తెలియట్లేదు అనమాట. అలా ఉందన్నమాట ఈ ప్లేస్. చూడండి ఎంత బాగుంది, మీకే తెలుస్తుంది అనమాట. ఒక అమ్మాయి కూడా పడిపోయింది అనమాట. సో మీరు అందరూ కేర్ఫుల్గా ఉండాలి. సో చూడండి, అసలు కళ్ళు మాత్రం చాలా దారుణంగా తిరుగుతాయి. అండ్ ఇదైతే మిర్రర్ అనమాట, ఏమంటారు మిర్రర్, మిర్రర్తో ఉంటుంది. మొత్తం ఎటు చూసినా mirror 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 room అనమాట ఇది. సో మనం మనకి దారి వెతుక్కోవడానికి చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి ఈ ప్లేస్లోకి. చూసారు కదా ఎంత బాగుంది కదా, మీరు కూడా విజిట్ చేయండి. అండ్ ఇంకో ప్లేస్ ఏంటంటే రెయిన్బో డెకరేషన్, రెయిన్బో రూమ్ అనమాట. ఇదైతే చాలా బాగుంది, ఇది కూడా బాగుంది. సో ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.